Dear friends, BC బంద్ ఎంత సక్సెస్ఫుల్ అయిందో మనము ఇక్కడ చూడవచ్చు. సాయంత్రానికే కసితీరా షాపులన్నీ తీసి బీసీ నినాదం ఎప్పుడూ సక్సెస్ఫుల్ కావద్దని, బీసీలకు జన్మలో వాళ్ళు అనుకున్న స్థానం రావద్దని శాపనార్థాలు పెడుతూ అన్ని వాణిజ్య సముదాయాలు అన్ని ఎంచక్కా ఓపెన్ చేశారో చూడండి. ఆనందానికి అవధులు లేవు. నినాదం చితకనబడి దిక్కు లేకుండా పోయింది చూడండి. బజాజ్ షోరూమ్, సోనోవిజన్ అన్నీ ఓపెన్. అంటే మీ నినాదానికి మద్దతు కరువైందని స్పష్టంగా కనిపిస్తుంది. బీసీ సోదరులు కాస్త బీసీ అంటే పిచ్చోళ్ళుగా మారిపోయినారు. రాజకీయ పార్టీలన్నీ కలిసి 60% ఉన్న బీసీలను బురిడి కొట్టించి, వాళ్ళ పేరు చెడగొట్టి, వాళ్ళ నినాదానికి దిక్కు లేకుండా చేసిన రోజుది. అందరి ముఖాన సంతోషం కనిపిస్తుంది. ఈ బీసీ ఒకరోజు బంద్ మధ్యాహ్నానికే ముగిసినందుకు అందరూ ఉల్లాసం ఉత్సాహాలతో నాన్ వెజ్ కూడా తింటున్నారు చూడండి. అంటే ఎవ్వనికి దాని బాధ లేదు. అన్ని వాణిజ్య సముదాయాలు ఓపెన్ అయి ఉన్నాయి. ఎవ్వనికి బీసీ గురించి సాయంత్రానికి అందరూ మర్చిపోయారు. రాజకీయ పార్టీ ఆడుకున్న నాటకంలో మీరు ప్రమిదలైనందుకు ఈ యావత్ సమాజం బీసీల పట్ల సానుభూతి తెలియజేస్తుంది. చూడండి, అన్ని వాణిజ్య సముదాయాలు 2-3 గంటలకే ఓపెన్ అయిపోయినాయి. ఇది బీసీల సమాజంలో బీసీలకున్న ఆదరణ. ఇది చూసైనా బీసీలు బుద్ధి తెచ్చుకోవాలి. ఐకమత్యం లేని చోట విజయాలుండవు అని బీసీలు తెలియజేస్తూ, అంటే అర్థం చేసుకునే సమయం వచ్చేసింది.